చూడు శ్రద్ధ, ఆడపిల్లవి కదా అని సాఫ్ట్గా బిహేవ్ చేశాను నీ దగ్గర. ఇలా నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు.
నేనేం చేశాను విక్కీ? ఎందుకు నీకు అంత కోపం? కూర్చో, కూర్చుని మాట్లాడుకుందాం ప్లీజ్.
చేసింది అంతా చేసి ఏం చేశాను అని అడుగుతున్నావేంటి? అసలు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నన్ను పెళ్లి చేసుకుంటాను అని మా వాళ్ళకి ఎందుకు చెప్పావు?
కూల్ విక్కీ, ఈ రోజు కాకపోతే రేపైనా చెప్పాలి కదా ఫ్యామిలీకి.
Are you crazy? నాతో ఎందుకు ఆడుకుంటున్నావు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నీకు నాకు సెట్ అవ్వదు.
ఏ, నేను నీకు నచ్చలేదా? నీ పక్కన సరిపోనా?
శ్రద్ధ, నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వేంటి, నీ స్టేటస్ ఏంటి? నేను ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిని. నా లైఫ్తో ఆడుకోవద్దు. నీ స్టేటస్కి నేను తగిన వాడిని కాదు.
కానీ నాకు నువ్వు నచ్చావు విక్కీ. ఐ లవ్ you.